దేశాల మీద దండెత్తడం, రాజును ఓడించడం, అక్కడ ఒక ప్రతినిధిని పెట్టడం, ఆయన ఛత్రంలోకి ఆ రాజ్యాన్ని తీసుకువెళ్ళిపోవడం. ఆ విధంగా దేశ దేశాలు జయించుకుంటూ దండయాత్రలు చేసుకుంటూ ఆయన భారతదేశానికి కూడా వచ్చాడు. ఒకానొక రోజున వస్తే ఈ యొక్క అలెగ్జాండర్ భార్య రుక్షానా, ఆమె చాలా తెలివైన మహిళ. ఆమె ఏం చేసిందంటే ఈ పురుషోత్తముడి గురించి సమాచారం తెలుసుకుంది. ఈ భారతదేశాన్ని పరిపాలించే పురుషోత్తముడు ఎటువంటి వాడు, ఆయన శక్తి సామర్థ్యాలు ఏంటని గూఢచారుల ద్వారా తెలుసుకుంది. ఈయన చాలా శక్తివంతుడు, చాలా పరాక్రమవంతుడు, చాలా నిష్ఠ కలిగినటువంటి వాడు, ధర్మం కలిగినటువంటి వాడు, ఉత్తమ గుణాలు కలిగినటువంటి వాడు. ఈ ధర్మం ఉన్నటువంటి వాళ్ళని మనం జయించలేము అని ఆవిడకి అర్థమైంది. ఇటువంటి రాముడి వంశంలో పుట్టిన పురుషోత్తముడిని నా భర్త జయించలేడనే ఒక అవగాహన వచ్చింది, వాస్తవాన్ని గ్రహించింది. వెంటనే భర్తకు తెలియకుండా కొంతమంది పరిచారకులను, కొంతమంది భటులను వెంట తీసుకుని ఈ యొక్క పురుషోత్తముడి యొక్క రాజ్యసభకు వచ్చింది. ఆవిడ వచ్చి నమస్కారం పెట్టింది.